బ్యూలా, ఆదివారం మందిరానికి వచ్చామా పోయామా అని కాకుండా నీకెందుకమ్మా ఈ పనులన్నీ?
అయ్యో ఏముందక్క, చిన్న పనే కదా.
వాళ్ళ ఇంట్లో పనిచేయడానికి నువ్వేమైనా పని మనిషివా, బానిసవా అని అడుగుతారు కదా కొంతమంది.
నేను పని మనిషిని కాదు, బానిసను అంతకన్నా కాదక్క. మీరు నా ఆత్మీయ తల్లిదండ్రులు, అంటే మీరు నా కుటుంబం. అంతేకాకుండా నిరంతరం నా కోసం ప్రార్థిస్తున్న మీకు విధేయత చూపిస్తున్నానంతే. బానిసత్వంలో స్వేచ్ఛ లేదక్క, విధేయత స్వేచ్ఛగా లోబడేలా చేస్తుంది. షార్ట్ వీడియోస్ అని, ప్రేయర్స్ అని, సాంగ్స్ అని మీరు ఫుల్ బిజీగా ఉంటారు. మీ పనులలో సహాయం చేయడం అంటే మీతో కలిసి పరిచర్య చేయడమే. ఇది మాకు భాగ్యమే కానీ భారం కాదక్క.
చాలా సంతోషం తల్లి. కానీ అలాంటి మాటలు మీరు విన్నప్పుడు మీకు బాధ అనిపించదా?
అపవాది పనేంటక్క, మా ఆశీర్వాదాలకు ఆటంకపడ్డమే కదా. పనివాడు జీతంనకు పాత్రుడు అని విధేయతతో మేము చేస్తున్న ప్రతి పనికి జీతం ఉంది. అపవాది సంబంధమైన మాటలకు హృదయంలో అస్సలు చోటివ్వమక్క. అలా పట్టించుకుంటే ఇంతలా ఆశీర్వదించబడేదాన్నే కాదు, నా జీవితం ఎక్కడో ఆగిపోయేది.
నీకు కలిగిన ఈ జ్ఞానం వారికి కలుగునుగాక. May God bless you Beulah.